ఇది కామనూరు నుంచి ప్రొద్దుటూరు పోతున్నా. ఇంకా వెహికల్స్ వస్తానే ఉంటాయి చూడండి ప్రొద్దుటూరు నుంచి ఇట్లా పోయే దువ్వూరు, చాగలమర్రి అంటే కూడా ఈ రూటే వాడతారు ఎక్కువ. ఇదే రూట్ ఎక్కువ యూజ్ చేస్తారు. వెహికల్స్ వచ్చేవి పోయేవి ఈ టైంలో చూడండి ఎట్లా ఉంది ట్రాఫిక్. నైట్ హాల్ లైట్ హాల్ లేకుండా మళ్ళీ గడ్డలు. అమ్మా! అయినా మేబీ ఇక్కడ పంట పొలాలు గట్టులమ్మడి నిప్పు పెట్టినారు. ఇప్పుడు నైట్ పూట ఎవరన్నా జర్నీ చేసే వాళ్ళు, ప్రొద్దుటూరు నుండి దువ్వూరు పోయే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోండి. ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ నిప్పు పెట్టేసినారు. కొంచెం గాలి వేగంగా వచ్చిందంటే మంట బాగా కొద్దిగా ఇది అవుతుంది కాబట్టి జాగ్రత్తగా. ట్రాక్టర్ చూడండి. ఇంకా రోడ్లు నాశనం కామంటే ఎందుకు కావు రోడ్లు? ట్రాక్టర్ చూడండి, వెహికల్ టైర్లు లేకుండా వెహికల్ అవి పెట్టినారు. ఇంకా రోడ్లు నాశనం కావంటే ఎందుకు కావు రోడ్లు? మళ్ళా రోడ్లు వేయలేదు. ఈ నుంచి బ్రిడ్జి వస్తుంది ఇంకా. కామనూరు పెద్ద బ్రిడ్జి, పెన్నా నది వస్తుంది. ఇంకా ఈ నుంచి స్టార్ట్ వస్తుంది. ఇదంతా బ్రిడ్జి వస్తే పెద్ద బ్రిడ్జి ఇది. చూడండి, పోయే కొద్దీ వస్తానే ఉంది బ్రిడ్జి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ నుండి స్టార్టింగ్ పాయింట్ బ్రిడ్జి పెద్దది. ఇదంతా బ్రిడ్జి. పోయే కొద్దీ వస్తుంది. ఆహా, సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్. ఈ ఊళ్ళో అయితే కొంచెం డేంజర్ చూడండి, ఎవరు డ్రమ్ములు ఇసుక అంటే వర్క్ చేస్తున్నారు అన్నమాట. కొంచెం డ్యామేజ్ అయింటాయి కదా, ఆ డ్యామేజ్ అయినది ఒకటి అయిపోయింది బ్రిడ్జి కదా. ఇంకొంచెం ముందరికి పోతారు, ఇంకొకటి ఉంది చూడండి, ఇంకొకటి చిన్న బ్రిడ్జి చూడండి, నిప్పు ఎట్లా పెట్టినారు. ఇది పెద్దది స్కూల్ పన్నాది ఇక్కడ కామనూరు దగ్గరలో, ప్రొద్దుటూరు నుంచి మేబీ ఒక 5-10 కిలోమీటర్ల లోపల ఉంటుంది. స్కూల్ పేరు అక్కడ బోర్డు ఉంది. ఎవరన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి. చూడండి, కనిపిస్తుందా? ఎవరికైనా కనిపిస్తే బోర్డు, ఇది స్కూల్, కామెంట్ చేయండి.
మొన్నే రీసెంట్గా ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి ఆళ్లగడ్డ దగ్గర దగ్గర నుంచి వచ్చిన ఈగలు పంట పొలాలు ఇంకా ఉన్నాయి. నైట్ టైం జర్నీ చేస్తే టూ వీలర్లో బాగానే ఉంటుంది. చల్లగాలి పుల్లగాలి అన్నట్టు కొంచెం జాగ్రత్తగా పోతుండాలి. ఎందుకంటే ఏదన్నా జరగరానిది జరిగితే ఫ్యామిలీ ఉండాలని ఆచితూచి జాగ్రత్తగా నైట్ హాల్ ఎవరన్నా జర్నీ చేసేటోళ్ళంటే నైట్ టైం డే అయినా కానీ కొంచెం ఫ్యామిలీకి గుర్తించుకొని కొద్దిగా స్లోగానే పోండి. మహా అంటే పోతే ఒక 10 మినిట్స్ లేట్గా పోతారు, లేదా ఒక 15 నిమిషాలు లేట్గా పోతారు, అంతే కదా ఇంటికి. అందుకు జాగ్రత్తగా, నేను ముఖ్యంగా భార్య పిల్లలకు గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా పోండి. మందు వద్దు, పెళ్ళాం పిల్లలు ముద్దు, అదే నా మాట. వేగం వద్దు, పిల్లలే మనకు ముద్దు. వేగం కన్నా ప్రాణం మిన్న. ప్రాణం మన పిల్లల కన్నా చిన్న. ఇదొక బ్రిడ్జి మళ్ళా ఇదొక నేను ఎంతలో పోతున్నాను అనుకుంటారు? మ్యాక్సిమం 20 లేదా 30లోనే పోతున్నా, ఎక్కువ పోవడం లేదు. నైట్ టైం కాబట్టి నిదానంగానే పోదాం. అందులో మళ్ళీ ఏదో డకోటా బండి ఒకటి చిన్నది టూ వీలర్. चलती का नाम गाड़ी है, చెమట వచ్చే రోటీ है, అరే पियो चाय, అరే బోలో భాయ్, దేవుడైనా దేవుడైనా రిక్షావాడు రా అనేట్టు మరి ఏదో చిన్న చిన్నగా బండి. चलती का नाम गाड़ी है, చెమట వచ్చే రోటీ है, అరే వేరా చాయ్, అరే పీరా భాయ్ అని దేవుడైనా దేవుడైనా రిక్షావాడు రా అని టూ వీలర్ రా పోతా ఉండాల. నేను పుట్టాను, ఈ బండి నడిపాను, నేను నవ్వాను, ఆ లారీవాడు ఏడ్చాడు, నాకెంతో లారెంతో పని ఏముంది, don't care, గుంతలుండాయి చూసిపోరారే, గుంతలో పడితే కాళ్ళు చేతులు పోతాయి, నీతోను రోడ్డుతోను జాగ్రత్తగా పోరారే. Don't care కాదురా బాబు, జాగ్రత్త. ఇదేదో పని.
చెన్నమరాజుపల్లి రోడ్ ఎందుకనైనా ఇట్లా అంటారు. వేసుకో రాజా శనగ పచ్చడి. రోడ్డు చూడండి ఎంత అందంగా ఉందో. పాండ్స్ పౌడర్ పూసినట్టుంది రోడ్డు. చెన్నమరాజు. ఏ చలికి వచ్చినట్టు ఉన్నది రోడ్డు మీద పోతుంటే. చెన్నమరాజు. నైట్ హాల్ హైదరాబాద్ వెహికల్స్ ఆడనే పోతుంటాయి, ఏ విధంగా పోతుంటాయో. నాగయ్యపల్లె, ఇది చెన్నమరాజుపల్లె, ఇది నాగయ్యపల్లె. ఎడిదిన్నే రెండు పల్లెలా? ఒకే పల్లెల్లో రెండు ఉన్నాయా? ఫస్ట్ టైం చూస్తున్నా నేను. జై బోలో రోడ్లేసే మహానుభావుకి జై. రోడంతా గుంతలేనా? మొద్దబ్బాయి, మొద్దబ్బాయి గుర్తుకొస్తున్నాడు, మొద్దబ్బాయి. రాక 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 అమ్మాయి వచ్చింది. రాక రాక అల్లుడు వచ్చాడు. ఆ అమ్మాయికి పెద్ద జ్వరం వచ్చింది. ఈ రోడ్ల జ్వరాలు పోతే కాన్పులు అవుతారు. వేసుకోండి. ఇదేమో 10, 15, 20 లోపు స్పీడ్ వస్తున్నా కానీ ఆమె ఎగురుతున్నాయంటే గుంతల్లో. ఇది ఏమంటారు అది? రోడ్డుకి అడ్డంగా పెట్టారు చూడండి. మాతయ్యపల్లి. కృష్ణ కాలువ. కాలువ ఫుల్గా ఉన్నాయి నీళ్ళు. ఇక్కడ ఎవరో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టినారు ఈ టైంలో, దోమలకు సామాన్ ఏంటి. ఇదేదో చికెన్ సెంటర్, ఇది చికెన్ ఫ్యాక్టరీ. ఏం అరుస్తున్నారు? ఇది అమృతనగర్. ఈడ దీన్నే చెన్నమరాజుపల్లె, నాగయ్యపల్లె, అమృతనగర్ మూడు ఉన్నాయి చూడండి పల్లెలు పక్క పక్కన. ఇది అమృతనగర్, లోపలికి పోవాలి. అప్పుడు ఈ ప్రొద్దుటూరుకి <coughs> రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఒక 2000 ఇల్లులు ఏమో శాంక్షన్ చేసి ఓపెన్ చేసిపోయినారు పుణ్యాత్ముడు. ఆ హెలికాప్టర్లో వచ్చినాడు, హెలికాప్టర్. जरा स्लो से आपको वाला रस्सी ये होता है।
పెద్ద ఆంజనేయుడు టెంపుల్ అంటే విగ్రహం బాగా, అంటే బళ్ళారి రోడ్డు కర్నూలులో ఉన్నంత లేదు, ఏదో ఒక 30 అడుగులు 20 అడుగులు ఉంటుంది. ఇక్కడ కొత్తగా పెట్రోల్ బంకు అయిపోయింది ఫినిషింగ్, ఓపెనింగ్ ఎప్పుడో తెలియదు. ये నయా పెట్రోల్ పంప్ హై, ఇది కొత్తది, ఇంకా ఓపెనింగ్ కాలేదు ఫ్రెండ్స్. ఓపెనింగ్ <coughs> ఎప్పుడైతుందో తెలియదు. ఇది కొత్తది భారత్ పెట్రోలియం. అయితే చాలా మంది ప్రొద్దుటూరు, హైదరాబాదు ఊరు మీదుగా ఇట్లా పోతారు. అయితే రోడ్డు బాగానే ఉంది, అయితే కొన్ని చోట్ల గుంతలు, రోడ్డు చేస్తారు కదా, డివైడర్. ఆహా, హ్యాపీ జర్నీ, హ్యాపీ జర్నీ సోదరా, హ్యాపీ జర్నీ. బుల్లెట్ తీసుకొని పోతున్నాడు అట్నే. ఇంకా జాగ్రత్తగా వెళ్ళిరమ్మా. రోడ్డుకు స్పీడ్ బ్రేకర్. ఎస్, తెలుగులో రావడం. أنا తెలుగు إنسى شنو سوي ما في معلوم. والله مشكلة كتير مشكلة الحين. شلون؟ أيوة أيوة، شوية شوية حمار، شوية شوية. أنا قلت شوف గుంతలు గుంతలు. అందుకే జాగ్రత్త పోరా నాయనా అంటుండేది. గాడిదల మాదిరి రోడ్డు మీద ఉరుకుతే మనకే కదా దెబ్బలు తాకుతాయి. నా ముందర ఇంకొక వెహికల్ పోతుంది, అది ఎంత ఫాస్ట్ పోతుంది, నేను ఎంత ఫాస్ట్ పోతున్నానో మీరే అర్థం చేసుకోండి. ఇంకా ఈ గుంతలకు, ఈ మబ్బులో, ఈ ఈగలకు, ఈ దోమలకు నేను లైవ్ పెట్టుకొని బండిలో పోతున్నానంటే, అంటే ఇది కూడా నాకు సాక్ష్యం ఉంటుంది. ఏదన్నా బై మిస్టేక్ ఎవరన్నా వెనకల నుంచి గుద్దేస్తే, లేకుంటే బై మిస్టేక్ ఎవరన్నా ముందర నుంచి వచ్చి గుద్దేస్తే, అంటే నాకు ఇది ఒక ప్రూఫ్ ఉంటుంది. వేంపల్లె, ఎర్రగుంట్ల, వీరపునాయనపల్లె, ప్రొద్దుటూరు, మైదుకూరు. మైదుకూరు 20 కిలోమీటర్లు. ఇది బైపాస్. Go slow. ఇది ప్రొద్దుటూరు బైపాస్ రింగ్ రోడ్. ఓకే. ఇది ఫోర్ వే లైను. ఇట్టా పోతే ప్రొద్దుటూరు పోతాము. ఇది జమ్మలమడుగు బైపాస్, చాగలమర్రి కూడా పోవచ్చు. ఇది మైదుకూరు బైపాస్. ఇది four way line. Okay, bye, Tata. ఇప్పుడు జోబులో పెట్టుకొని చలేస్తుందాం.
స్లోగా, స్లో, స్లో, మెల్లిగా, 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 మెల్లిగా. కేఫులు, ఇక్కడ చూడండి, ఎంత టోలు. కేఫులు, డాబాలు బాగానే ఓపెన్ అవుతున్నాయి. అందరూ పెట్టారు. పిల్లలు, పెద్దలు, తెలుగు వారే, చల్లని వారే. నేటికంటి హోటల్, నేటికంటి టిఫిన్ భోజనం, టీలు, కాఫీలు. ఇది ప్రొద్దుటూరు మహానగరం. వచ్చేసినాం. ప్రొద్దుటూరు మహానగరం. మహానగరంలో మాయగాడు. ఇక్కడ ఒకటి ఫోర్ వే లైన్ ఉంది మళ్ళీ. ఇది సర్కిల్ ఇది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, చిన్న టెంపుల్. పోలీస్. స్వచ్ఛమైన తెలుగు నేర్చుకోవాలి నిదానంగా. ఇది పెట్రోల్ బంక్. ఇది రక్షక భటుల నిలయం, పోలీస్ స్టేషన్, రూరల్. ఇది అయిపోయింది, ఎత్తేసినారు. జరుగుతుంది, హైఫై అని పెట్టినారు. బాగానే ఉంది. 40 ఫీట్, 40 అడుగులు రోడ్ ఇది. ఆ కారు నిలబెడితే కాళ్ళు ఎత్తుకుపోతుంది కారు మీద. పార్కింగ్. ఆహా. బ్రేక్ కట్టలు. ఆపోజిట్లో రావాలి. Welcome to
అది అడిగితే.